గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి శితికంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కిల్బిషదోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే.
జగదంబ విశ్వపాలిని మాతాకి, వేదమాత దుర్గాదేవి మాతాకి. దయచేసి ఇక్కడ అమ్మవారిని కనబడే విధంగా కొద్దిగా అమ్మవారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలి. ఎందుకంటే అమ్మవారికి నేరుగా మహిషాసురుడు కనబడితేనే మనం కార్యక్రమం చేయాలి కాబట్టి. మహేష్ స్వామి దాన్ని కూర్చోండి స్వామి, మహేష్ స్వామి కూర్చోండి. దయచేసి అక్కడి నుంచి అమ్మవారు కనబడతలేదు. పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు భోగ చిన్నగంగాధర్ గారి మహిషాసుర మర్దన కార్యక్రమాన్ని కొద్ది క్షణాల్లో చేస్తారు. మరి ఆ మహిషాసుర మర్దన కార్యక్రమాన్ని మనమంతం కనులారా వీక్షించి అమ్మవారి శోభయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. కావున భక్తులు మాతలు ఓపికతో ఒక 5 నిమిషాల కార్యక్రమం పూర్తి అవుతుంది. జగదంబ విశ్వపాలిని మాతాకి. అక్కడ రెడీనా స్వామి? ఓకేనా అక్కడ? ఓకే. ఇంకా క్షణాల్లో
900096. మేడం మళ్ళీ ఫోన్ చేస్తున్నారు.
రాజశేఖర్ గారు, ఊరే రాజశేఖర్ గారు అక్కడికి రావాలి. ఊరే రాజశేఖర్ గారు, ఊరే రాజశేఖర్ దంపతులు.
900096. 00096 94 96.
ఇంకొక 2 నిమిషాల్లో తాజా మాజీ చైర్మన్ అడబాల జ్యోతిష్మ గారు వచ్చేస్తున్నారు. వారు వచ్చిన పిదపనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కావున భక్తులు మాతలు ఒక 2 నిమిషాల కార్యక్రమం ముగించుకొని మరి అమ్మవారి శోభయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఊరడి రాజశేఖర్.